N today news కి స్వాగతం.
బాగున్నారా?
వాసవిమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా విస్సన్నపేట వాసవి వాసవి కళ్యాణ మండపంలో, ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించి, అలాగే విస్సన్నపేట పురవీధుల్లో మరి రంగరంగ రంగరంగ వైభవంగా ఊరేగింపు చేయడం జరిగింది. అలాగే పల్లకి పల్లకి ఉత్సవాన్ని రంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అలాగే ఈరోజు మరి ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం గత కూటమి ప్రభుత్వం ప్రచారంలో భాగంగా మరి వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని మరి గవర్నమెంట్ అధికారికంగా ప్రకటిస్తుందని చెప్పడంతో మరి ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పెనుగొండ వాసవి అమ్మవారి గుళ్ళో మరి ప్రోటోకాల్ ప్రకారం మరి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి మరి అక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్య సత్రాల్లో కానీ, కళ్యాణ మండపాల్లో కానీ అన్ని చోట్ల కూడా అన్ని మండలాల్లో మరి ఈ కార్యక్రమం ఇవాళ దిగ్విజయంగా చేయటం జరిగింది. అలాగే మేము ఈ కార్యక్రమాన్ని చేయటం వ- ఆ ఉద్దేశం చంద్రబాబు నాయుడు మాన్యశ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి మన ఆ, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి ఈ జీవోని పాస్ చేయడానికి మరి కృషి చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారికి, అలాగే మరి టీజీ వెంకటేష్ గారికి, ముఖ్యమంత్రి వ- మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, అలాగే తిరుగు జగ్గయ్యపేట శాసనసభ్యులు తాతయ్య గారికి, అలాగే మన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అలాగే తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.